అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ నెల అనగా ఫిబ్రవరి రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరిగిన జనంలోకి జనసేన భారీ బహిరంగ సభ, ఆ సభను విజయవంతం చేసిన మన పుంగనూరు నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నా జీవితంలోనే ఇది మొట్టమొదటి బహిరంగ సభ. చాలా టెన్షన్గా ఉండింది, ఈ సభ ఎలా జరుగుతుందో ఏమో అనేసి. నాకున్న బాధ్యతను ప్రతి ఒక్కరూ అనగా నా సోదరులైనటువంటి నా జన సైనికులందరూ, నా తోటి సహచరులందరూ అది ఒక బాధ్యతగా చాలా పద్ధతిగా అందరూ తలాకు ఒక్కొక్క వర్క్ తీసుకొని నాకు చాలా గొప్పగా సహకరించి ఇంతటి గొప్ప విజయానికి దోహదపడినందుకు నా యొక్క స్నేహితులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సభ విజయవంతమయ్యి మనం ఈరోజు ఈ సక్సెస్ మీట్ జరుపుకోవడానికి ముఖ్య కారకులు మన పాత్రికేయ మిత్రులే. ఎందుకంటే ఎంత గొప్ప సభ సక్సెస్ అయినా కూడా అది ప్రపంచం నలుమూలలకి చేర్చేదానికి వారధిలా పనిచేసేది మీడియా. అటువంటి మీడియా మిత్రులందరికీ అక్కడకు వచ్చి మా యొక్క సభను అన్ని అంతా ప్ర ప్రపంచం మొత్తం వీక్షించే విధంగా చేసినందుకు మరొక్క మారు ప్ర మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సహకారంతో పుంగనూరు నియోజకవర్గంలో మరిన్ని అభివృద్ధి పనులు చేపడుతూ మన జనసేన పార్టీ విజయ కెరటం ఎగరవేసి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కానుకగా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మేము ఎవరినో విమర్శించాలని కాదు. ఇంతవరకు ఇరవై సంవత్సరాల్లో మన పుంగనూరుకి మనం సాధించిన ప్రగతి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన పుంగనూరు వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఎక్కువగా ఇక్కడ రైతు కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. మనం రైతులకిచ్చి ఏం చేశాం ఇంతవరకు, ఇంకా మనం ఏం చేయబోతున్నాం అనేది విశదీకరించి మేము చెప్పాలనుకున్నాము. రైతుల కోసం హంద్రీనీవా అనేసి రెండు వేల ఆరవ సంవత్సరంలో హంద్రీనీవా కాలువలన్నీ ఇక్కడ తవ్వారు, మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఇప్పటి వరకు అవి నీటిపారుదలకు నోచుకోలేదు. రాబో నాలుగు సంవత్సరాల్లో వాటిని ఫుల్ఫిల్ చేస్తూ ఖచ్చితంగా ప్రతి చెరువుకి, ప్రతి ఒక్క మెట్ట ప్రాంతానికి కూడా ఎక్కడైనా సరే నీటి నీటి సదుపాయం కల్పిస్తే వ్యవసాయ రంగంలో పురోగతి కలుగుతుంది. ఆ యొక్క ఉద్దేశమే మనం అక్కడ విశదీకరించడం జరిగింది. రెండోది ఏంటంటే పారిశ్రామిక అభివృద్ధి. మన పుంగనూరుకి ఇరవై సంవత్సరాల నుంచి పారిశ్రామికలు ఏవి ప్రోత్సాహకాలు లేవు. ఇక్కడ చిన్న సైజు పరిశ్రమలు కానీ చాలా వరకు మనం యువత ఇక్కడ నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లోకల్గా ఏమన్నా ఒక ఒక పరిశ్రమలు ఎస్టాబ్లిష్మెంట్ చేస్తే ఖచ్చితంగా పారిశ్రామిక అభివృద్ధి జరిగి ఇక్కడ యువతకు ఉపాధి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆ ఆ యొక్క విషయాన్ని విశదీకరించడానికి, ప్రజలకు చెప్పడానికి, మేమేం చేస్తామని చెప్పడానికి అక్కడికి వచ్చాము. అందుకే శ్రీ కొణిదెల నాగబాబు గారు ఈ ఏడు నెలల్లో మేము సాధించిన ప్రగతి, రాబో రోజుల్లో మేము చేయబోతున్న ప్రగతి ప్రజలకు విశదీకరించారు. చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన నిర్వహించిన మొట్టమొదటి బహిరంగ సభ పుంగనూరులో కావడం విశేషం. అది ఆ యొక్క సభను విజయవంతం చేసి ఈరోజు మన జనసేన పార్టీకి అందించినందుకు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మరియు నా తోటి సహచరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు సభ సక్సెస్ అయినందుకు మన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. చాలా గొప్పగా జరిగిందని చెప్పారు. ఆ యొక్క గెలుపు మన జన సైనికులు ఎవరైతే అక్కడ కష్టపడారో ప్రతి ఒక్కరికి దక్కుతుందని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒక సభ అనిన తర్వాత చాలామంది చెప్పుకుంటారు బీరు, బిర్యానీ వీటికి ఎగబడి వస్తారు జనాలు డబ్బుల కోసం అని చెప్పేసి. కానీ నేను సభాముఖంగా కూడా మీకు చెప్తున్నాను, ఒక్క రూపాయి ఆశించకుండా ఏమీ కొంచెం భోజన వసతి కూడా కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నింది అక్కడ. యాక్చువల్గా కొన్ని లోపాలు జరిగినాయి. వాటిని అన్నింటినీ కూడా అధిగమిస్తూ ఇన్ని వేల సంఖ్యలో స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సంతోషము. ఇది ముఖ్యంగా జనసేన పార్టీ అండ్ పవన్ కళ్యాణ్ గారి మీద ఇంత అభిమానం ఉందని చెప్పేసి మొట్టమొదటిసారి నేను కూడా చూస్తున్నాను. ఏ నాయకుడైనా సరే ఖచ్చితంగా జనాలను చూపించుకోవాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. డబ్బులు ఇచ్చినా రారు, ఏం పెట్టినా రారు. కానీ ఇంచుమించు పదివేల పైచిలుకు జనాలు అక్కడికి స్వచ్ఛందంగా చేరారంటే పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటనేది అక్కడే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనము ప్రతి ఒక్క సభలోనూ అందరూ చెప్తాం, ఏమో మనము ఈ ఇక్కడ పెద్దగా మనకు ఇది ఉండదు, మా మమ్మల్ని కొట్టేవాళ్ళు లేరు అది ఇది అనేసి. నిజంగా అభిమానంతో వచ్చే జనాలు ఇంత గుండెల నిండా ఆయన పెట్టుకొని అక్కడికి చేరారంటే ఇది చాలా గొప్ప విషయము. దానికి మాత్రం నేను నేనైతే నిజంగా జనసేనలో చేరినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఈ ఒక్క విషయంలో మాత్రం అంత అభిమానం ఉంది పవన్ కళ్యాణ్ గారు అంటే జనాల్లో. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాగబాబు గారు పుంగనూరు నియోజకవర్గంలో నిర్వహించిన ఈ భారీ బహిరంగ బహిరంగ సభకు రావడం, అదేవిధంగా వేణు గారు కూడా ఫస్ట్ టైం భారీ బహిరంగ సభ నిర్వహించి ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి ముఖ్య కారణం, మరీ ముఖ్యంగా సోమల మండలంలో ఉన్న నా జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు, సోమ మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ యొక్క దీన్ని మేము ఎప్పుడూ తీసుకోలేము. వాళ్ళ కష్టాన్ని ఈ సభాముఖంగా మేము హర్షిస్తున్నాం. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండల నాయకుడు, ప్రతి మండల పార్టీ ప్రెసిడెంట్, ఇక్కడున్న నాయకులు, ప్రతి కార్యకర్త కూడా ఆ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని భుజస్క వేసుకొని ఈరోజు అంతటి ఘన విజయాన్ని సాధించి మాకు చాలా ఆనందపరిచారు. వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరీ ముఖ్యంగా పోలీస్ శాఖ వారు పోలీస్ శాఖ వారు చాలా అద్భుతంగా పనిచేశారు. మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. వాళ్ళకి కూడా ఈ సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు పుంగనూరు నియోజకవర్గంలో మరీ ఎక్కువగా చేపడతాము. ఇంకా భారీ సక్సెస్, ఇంకా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉన్నా కూడా వాటిని అన్నీ కూడా సరిదిద్దుకొని ఇంకా విజయ ఇంకా భారీ బహిరంగ సక్సెస్ చేసి మా పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ వేణుగారు చెప్పారు, ఏ ఎలక్షన్ జరిగినా ఆ పుంగనూరు నియోజకవర్గంలో గెలిచి మా పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. గత ఆదివారం జనంలోకి జనసేన బహిరంగ సభ ఇంత దిగ్విజయం సాధించి పుంగనూరు నియోజకవర్గంలోనే కాదు, చిత్తూరు జిల్లా, ఏపీ వ్యాప్తంగా పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత భారీ బహిరంగ సభ నిర్వహించడం, దాన్ని జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కష్టపడి దాన్ని దిగ్విజయం చేసి పుంగనూరు నియోజకవర్గంలో జనసేన ఏందో నిరూపించారు. అలానే పోలీస్ వ్యవస్థ కానీ, ముఖ్యంగా మా సోదరులు సోమల మండల నాగభూషణ అధ్యక్షులు నాగభూషణ గారు, అక్కడున్న జన సైనికులు అక్కడ మాకు అనుకోని కారణాల వల్ల గవర్నమెంట్ దగ్గరలో జీవో ఒకటి ఇవ్వడం వల్ల మేము ఒక స్కూల్ గ్రౌండ్లో అనుకుంటే అనుకోని పరిస్థితుల్లో పక్కలో ఉన్న జాగాను అక్కడున్న దాతలు జనసే పవన్ కళ్యాణ్ గారి కోసం ఆ జాగా ఇవ్వడం, ఆ సభ ముఖ్యంగా మాకు ఇంత దిగ్విజయం అవ్వడానికి ముఖ్యంగా ఆ దాతలు నిజంగా చాలా గొప్ప విషయం అది. ఇప్పటం గ్రామంలో గత ప్రభుత్వంలో ఒక బహిరంగ సభకు, జనసేన ఆవిర్భావ సభకు రైతులు జనసేనకు ఒక రైతులు వాళ్ళ భూమిని ఇస్తే కనీసం అక్కడ రోడ్డు విస్తీర్ణ లేని జాగాలో అరవై అడుగులు వంద అడుగులు రోడ్లను తెచ్చిన గత ప్రభుత్వ పాలకులు చూస్తున్నట్లయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి కార్యక్రమానికి, అలానే గ్రామ స్థాయిలో పంచాయతీరాజ్ శాఖ దీంట్లో ఆయన చేస్తున్న మంచి కార్యక్రమాలను మెచ్చి పవన్ కళ్యాణ్ గారి కోసం మనం ఏమైనా చేయొచ్చు అనే ఒకే ఒక్క ముఖ్య కారణంతో ఒక ప్రైవేట్ జాగానిచ్చి మాకు జనంలోకి జనసేన బహిరంగ సభను దిగ్విజయం అవ్వడానికి ముఖ్య కారకులు. అలానే రాబో రోజుల్లో అనేక కార్యక్రమాలను కూడా పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మా భుజస్తంభాలపైన మేము మోసుకుని ఆ కా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసి పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామనేసి మీడియా పరంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జన సైనికులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ఈ మొన్న జరిగిన ఆదివారం జరిగిన సభ భారీ సక్సెస్ అయింది. దానికి సహకరించిన మన సోమల మండల సోమల మండలంలోని మా జనసేన కార్యకర్తలకి ప్లస్ పుంగనూరు నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలకి, నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా వేనన్న మాకెంతో సహాయ సహకారాలు అందించి ఆ ప్రోగ్రాం సక్సెస్ అయ్యేదానికి నిరంతరం ఆయన అడుగుజాడల్లో జరిగింది. ఫస్ట్ మొదటగా సభాస్థలము హై స్కూల్ నందు నిర్ణయించుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల సభాస్థలం చేంజ్ చేయాల్సి వచ్చింది, అంటే పర్మిషన్స్ రానందువల్ల. సో వేరే ప్లేస్లో, ప్రైవేట్ ప్లేస్లో మేము మీటింగ్ జరపాలని నిర్ణయించుకున్నాము. ఆ స్థలం ఇచ్చిన దాతలు రామన్న గారు, సుబ్రహ్మణ్యం బాబు గారు. సో ఆయన కూడా ఎంతో సహాయం అందించి అప్పటికప్పుడు ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళందరితో మాట్లాడి వెంటనే పర్మిషన్ ఇప్పించినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాను. సో దీంతో పాటుగా మన సోమల మండలంలో ఉన్న మా నాయకులందరూ కూడా వాళ్ళు ఎంతో కృషి చేసి రేయం పొగులు మేలుకొని ఆ సభ సక్సెస్ అవడానికి మూల కారకులైనారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇంత అవకాశం ఇచ్చిన వేనన్న గారికి ప్లస్ సో పుంగనూరు నియోజకవర్గ నాయకులకి, సోమల మండల నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
జనంలోకి జనసేన అనే కార్యక్రమము ఫిబ్రవరి రెండో తారీఖున సోమల మండలంలో ఆదివారం రోజు జరిగినది. ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఇంతటి సక్సెస్ మీట్ పెట్టుకోవడానికి కారణమైనటువంటి శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారికి పుంగనూరు నియోజకవర్గ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మీ బహిరంగ సభ జరగడానికి మరొక కారణం ముఖ్యమైనటువంటి నాయకుడు శ్రీ కొణిదెల నాగబాబు గారు పుంగనూరు నియోజకవర్గంలో వచ్చి ఈ భారీ బహిరంగ సభ పెట్టినందున రాష్ట్రంలోనే పెద్ద చర్చ జరిగినది. ఇంతటి ఈ బహిరంగ సభను ఇంతటి విజయవంతం చేసిన పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు, ఈ సక్సెస్ చేసినటువంటి పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ మరొకసారి వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రాబోయే రోజుల్లో జరగబోవు స్థానిక ఎలక్షన్లు కానీ, రాబోయే రోజు జరిగే ఎలక్షన్లు కానీ అన్నిటినీ వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా ఎగిరే విధంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి తెలియజేస్తూ, ఈ బహిరంగ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి జన సైనికులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు వివిధ మండలాలు, ఆరు మండలాలు, పుంగనూరు, చౌడేపల్లి, సోమల, సదుము, రొంపిచర్ల, పులిచెర్ల, ఈ ఆరు మండలాల నుంచి కూడా జన సైనికులు ఉన్నారు. అయినా కూడా మా వేణుగోపాల్ రెడ్డి గారు మా సోమల మండలాన్ని ఎన్నుకొని ఈ సోమల మండలంలో మీటింగ్ పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని మా మీద ఉంచినటువంటి ఆయన ధైర్యాన్ని మేము మరీ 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 పొగుడుతున్నాం. ఎందుకంటే మా మీద ఎందుకో ఆయన ఇంతటి బాధ్యతను పెట్టి మా మీద మాకు చాలా గౌరవం ఇచ్చారు. సోమల మండలం అంటే కూడా ఇప్పుడు ఎక్కడో తెలియని వాళ్ళకి అందరికీ కూడా ఈ మీటింగు, బహిరంగ మీటింగు చాలా సక్సెస్ అయింది. దానికి కారణము నాయకులు, జన సైనికులు, వీళ్ళు అందరూ కూడా చాలా బాగా కష్టపడారు. సోమల మండలంలో ఉండేటువంటి ప్రతి ఒక్క జన సైనికునికి మరియు చౌడేపల్లి, పుంగనూరు, సో సోమల, సదుము, ముఖ్యంగా పులిచెర్ల, రొంపిచెర్ల ఈ జన సైనికులందరికీ వాళ్ళ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ మీటింగ్ పెట్టడానికి ఎక్కడ పెట్టాలా అని చెప్పనేది చాలా వరకు కూడా సందిగ్ధత కొద్దిగా నెలకొనింది. అయినా కూడా సైరా వేణుగోపాల్ రెడ్డి అనేటువంటి ఒక ధైర్యం ఏమంటే అడవిలో పెట్టినా కూడా జనాలు ఆయనకు సహకరిస్తారు, ఆయన మీటింగ్కి వస్తారు అనేది ఒక దృఢ సంకల్పం అనేది మా సోమల మండల మీటింగ్తో ఆయనకు ఒక ధైర్యాన్ని నింపింది అని నేను అనుకుంటున్నాను. ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ఆయనకు జనాలు అనేవాళ్ళు తప్పకుండా వస్తారు. కాబట్టి మా మీద ఉంచినటువంటి ఆయన ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా మేము చాలా వరకు మా నాయకులు, మా సహచరులు, మా జన సైనికులు అందరూ కూడా సోమల మండలంలో చాలా వరకు కూడా కష్టపడి జన సమీకరణ చేసి అక్కడ జరిగేటువంటి మీటింగ్కి చాలా వరకు కూడా కష్టపడారు. మా అల్లుడు నరేష్ మీటింగ్ల కింద కూర్చున్నాడు. అది అందరికీ చాలా గొప్పతనము. ఎందుకంటే ఆయన అంత నాయకుడు, పెద్ద నాయకుడు, ఆయన కూడా కింద కూర్చున్నాడు. నాకు నేను ఎక్కడ కూర్చున్నా ఒకటే అని. అదేవిధంగా మా చిన్నారాయలు తెల్లవారి నుంచి సాయంత్రం వరకు కూడా ఏకదాటిగా కష్టపడినాడు. ఎంత కష్టపడినాడు అంటే ఆయన అంత బాగా కష్టపడినాడు. మా రమణ కానీ అందరూ కూడా నాయకులు పుంగనూరు నుంచి వచ్చి మేము కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటే వీళ్ళు చేస్తారులే అని అనుకోకుండా మాకంటే కూడా ముందుగా వాళ్ళు వచ్చి అక్కడ పనులు చేసి కష్టపడి ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మా సోమల మండల జన సైనికుల తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.